అంటే పాపముతో నింపబడి ఉన్నది, పాపముతో, అన్యాయాలతో, అక్రమాలతో నింపబడి ఉన్నది. అలాంటి ఈ లోకములో సంఘము నివాసము చేస్తుంది. అయితే సంఘము ఎలాగ నివాసము చేయాలి అని దేవుడు మాట్లాడుతున్నాడంటే, వల్లి పద్మము ఏ రీతిగా అయితే ఆ బలురక్కసి చెట్లలో నుంచి అది పైకి వచ్చి తన సౌందర్యాన్ని, తన యొక్క ప్రత్యేకతను అది లోకానికి చూపించుకుంటుంది, అది ప్రపంచానికి చూపించుకుంటుంది అన్నటువంటి విషయాన్ని గురించి ఇక్కడ మనకి తెలియపరుస్తున్నాడు. అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, సంఘము ఈ లోకం యొక్క పరిస్థితులు ఎలాగ ఉన్నప్పటికీ సంఘము పరిశుద్ధమైనదిగా కనబడవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని వాక్యము చాలా